హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. My dear enemy episode number thirty two. ఆడపిల్ల అడుగు బయట పెడితే ఇంత భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని అంచనా వేయలేకపోయాను. అందుకే స్నేహితురాలివి అని నిన్ను నమ్మాను. నాకు బాగానే బుద్ధి చెప్పావు, నా జీవితాన్ని సర్వనాశనం చేశావు అని తల బాదుకుంటూ అక్కడే ఏడుస్తూ మోకరిల్లింది శ్రద్ధ. అసలు ఏమంటున్నావు శ్రద్ధ? అద్వైత్ అద్వైత్ చనిపోవడం ఏంటి? మత్తుండే మాట్లాడుతున్నావా? అయినా అద్వైత్ ఎలా చనిపోతాడే? ఎందుకు చనిపోతాడు అని ఆవేశంగా అడుగుతూ ముందుకు అడుగులు వేస్తున్న మంజల్కి కన్నీళ్లు తుడుచుకుని వెళ్ళి అడ్డుపడింది శ్రద్ధ. ఇంకొక్క అడుగు ముందుకు వేసిన మర్యాదగా ఉండదు మంజల్, ముందు ఇక్కడి నుండి బయటకు పో. ఆమె మాటలు వింటూ ఉంటే అయోమయంగా అనిపించింది మంజల్కి. శ్రద్ధ, ఏంటిది? స్పృహ లేనట్లు ప్రవర్తించకు. అద్వైత్ చనిపోయాడంటున్నావు, నన్ను వెళ్ళొద్దు అంటున్నావు, అసలేం జరిగింది, ఏం జరుగుతోంది అని నిలదీయడానికి ప్రయత్నించింది మంజల్. మర్యాదగా వెళ్ళిపోమంటున్నాను కదా, నువ్వు వెళ్తావా లేకపోతే నన్నే బయటికి గంటమంటావా అంతే ఆవేశంగా అంది శ్రద్ధ. పజిలింగ్ ఫేస్తో అద్వైత్ వైపు, శ్రద్ధ వైపు, అక్కడికి వచ్చిన మంజల్ వైపు మార్చి మార్చి చూస్తున్నారు అక్కడున్న హాస్పిటల్ స్టాఫ్. ప్లీజ్ శ్రద్ధ, నాకు నీ పరిస్థితి అర్థమైంది. ఈ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడం చాలా కష్టమే, కానీ ముందు నేను చెప్పేది విను. అసలు ఆ రోజు అని మంజల్ మొదలు పెట్టడమే ఆలస్యం. రెండు చెవులు రెండు చేతులతో గట్టిగా మూసుకుని స్టాప్ it అని గొంతు తెగేలా మెడలో నరాలు గ్రీన్ కలర్లో ఉబ్బిపోయినట్లుగా గట్టిగా అరుస్తూ అంది శ్రద్ధ. ఆ అరుపుకి బిక్క చచ్చిపోయినట్లు మొహం పేలగా పెట్టుకుని భయంగా చూసింది Manjal. I said to just stop it. ఇంకొక్క మాట నువ్వు మాట్లాడినా మర్యాదగా ఉండదు మంజల్ అని వార్నింగ్ ఇచ్చినట్టుగా బెదిరించి డాక్టర్ వైపు తిరిగింది శ్రద్ధ. డాక్టర్, అద్వైత్ నా భర్త. నా భర్త ప్రాణాలు పోవడానికి కారణమైన ఏ ఒక్కరూ నా కంటికి కనిపించినా నేను భరించలేను. ముందు ఆమెను ఇక్కడి నుండి బయటకు పంపించండి అని ఆవేశంతో ఊగిపోతూ చెప్పింది శ్రద్ధ. శ్రద్ధ, అసలు నీకేమైంది? ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు? అసలు ఎందుకే ఇలా మాట్లాడుతున్నావు? ఒక్కసారి నన్ను చూడండి, కనీసం ఒక్కసారి అద్వైత్ని చూడండి ప్లీజ్. నిజంగానే అద్వైత్ చనిపోయి ఉండడు, నువ్వు భ్రమపడుతున్నావే అని టెన్షన్గా అంది మంజల్. అప్పటికే శ్రద్ధ మాటలు విన్న డాక్టర్ ఇద్దరు సిస్టర్స్ని పంపించి మంజల్ని బయటకు తీసుకుని వెళ్ళమన్నారు. శ్రద్ధ కండిషన్ చాలా బలహీనంగా ఉంది. తను ఇలా ఎక్కువ టెన్షన్ పడితే తన ఆరోగ్యానికి ఏమవుతుందో అన్న టెన్షన్లో ఉన్నారు డాక్టర్. అందుకే వీలైనంత స్ట్రెస్ తగ్గేలా మందు ముందు వచ్చిన వ్యక్తిని బయటకు పంపించండి అన్నారు. కానీ మంజల్ అక్కడి నుండి వెళ్ళడానికి సిద్ధంగా లేదు. ఇదంతా గమనించిన శ్రద్ధ, డాక్టర్ మీరు ఆర్గాన్ డొనేషన్కి పేపర్స్ ఇస్తానన్నారు కదా, ఏవి అనడంతో కాస్త ఆశ్చర్యంగానే చూస్తూ అప్పటికే సిస్టర్ తీసుకువచ్చిన పంచనామా కమ్ ఆర్గాన్ డొనేషన్ పేపర్స్ తన చేతిలోకి తీసుకుని అందులో నుండి అవయవదానానికి సంబంధించిన పేపర్స్ శ్రద్ధ చేతిలో పెట్టారు. ముందు వెనుక ఆలోచించకుండా చకచకా సంతకాలు పెట్టి ఆ తర్వాత డాక్టర్ చేతిలో ఉన్న పంచనామా పేపర్స్ మీద కూడా సంతకాలు పెట్టేసింది శ్రద్ధ అదే స్పీడ్లో.
ఇప్పుడు నా భర్త మీద ఎటువంటి చెడు దృష్టి పడడం నాకు ఇష్టం లేదు. అందుకే వెంటనే తనని ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళండి అంటున్న శ్రద్ధ మాటలు మొండితనం వల్ల వస్తున్నాయా మూర్ఖత్వంతో వస్తున్నాయా అర్థం కాక పిచ్చి పట్టినట్లుగా అయింది మంజల్కి. శ్రద్ధ ప్లీజ్, ఎందుకే ఇలా ప్రతి విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటావు? అద్వైత్ చనిపోవడం ఏంటి? తన ఆర్గాన్స్ డొనేట్ చేయడం ఏంటి? నువ్వు మతే ఉండి ఇటువంటి పనులు చేస్తున్నావా? ముందు నన్ను ఒకసారి తనని చూడండి, నీ కాళ్ళు పట్టుకుంటాను శ్రద్ధ అని దిగులుగా వచ్చి కాళ్ళపై పడింది మంజల్. కానీ తన వల్లనే ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి అన్న కోపం శ్రద్ధకు జాలి అన్న పదాన్ని కనీసం గుర్తుకు వచ్చేలా కూడా చేయటం లేదు. నిర్మోహమాటంగా పక్కకు జరిగి, సిస్టర్ త్వరగా తీసుకుని వెళ్ళండి అని నిర్దాక్షిణ్యంగా చెప్పింది. అంతే, ఆ మాటలు విన్న మంజల్కి కోపం కట్టలు తెంచుకుని వచ్చింది. లేచి సూటిగా శ్రద్ధ కళ్ళలోకి చూస్తూ వస్తున్న తన కన్నీటిని స్వేచ్ఛగా అలానే విడిచిపెట్టి నిల్చుంది. ఆమె కళ్ళు ఎర్రని నిప్పుల కొలిమిలా మారిపోయాయి. అలానే కాసేపు శ్రద్ధ వైపు చూసి మౌనంగా అద్వైత్ దగ్గరకు వెళ్ళబోయింది మంజల్. వద్దని చెప్పాను కదా అని చేయి పట్టి ఆపుతున్న శ్రద్ధకు కళ్ళు బైర్లు కమ్మేలా కొట్టింది. నీకు మూర్ఖత్వం అంటే నాకు ఇంకా మొండి మూర్ఖత్వం ఉంది. అయినా అద్వైత్ మీద నీకు ఏం హక్కు ఉందని అజమాయిషీ చలాయిస్తున్నా? తను చనిపోవడానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు. నీ గురించే నీ గురించే పిచ్చివాడిలా ఎండనక వాననక తిరుగుతున్నాడు వాడు. నీ పాటికి నువ్వు ముందు వెనక ఆలోచించకుండా పిచ్చి దానిలో నిర్ణయం తీసుకుని ముక్కు మొహం తెలియని వాడిని పెళ్లి చేసుకుంటే నీ జీవితం ఏమైపోతుందో, ఎక్కడ నాశనమైపోతుందో నిన్ను కాపాడాలి అని ప్రయత్నిస్తున్నాడు అన్న మంజల్ మాటలకు సీరియస్గా చూస్తూ సడన్గా నవ్వటం మొదలుపెట్టింది శ్రద్ధ. చాలా బాగుంది, డ్రామా చేయాల్సిందంతా ఇద్దరూ కలిసి చేసి నా జీవితాన్ని ఎటు కాకుండా మార్చి ఇప్పుడు మంచిదానిలా మాట్లాడుతున్నావా? అద్వైత్ మీద ఇంకా ప్రేమ నా మనసులో ఉంది కాబట్టి తనని విడిచిపెట్టలేక తన భార్యగా హాస్పిటల్లో సంతకం పెడుతున్నాను. అంతేగాని నువ్వు తను కలిసి చేసిన మోసాన్ని మర్చిపోయి కాదు. అయినా ఈ మాటలన్నీ అనవసరం. మధ్యలో అద్వైత్కి నీకు సంబంధం లేదు. తనకంటూ ఏదైనా సంబంధం ఉంది అంటే అది కేవలం నాతో మాత్రమే. అందుకే నాకు నచ్చిన వాళ్ళని చూడనిస్తాను, నచ్చని వాళ్ళను దగ్గరికి రానియను. అండర్స్టాండ్? నువ్వు ఇక వెళ్తావో ఇక్కడే ఉండి తల బాదుకుంటావో నీ ఇష్టం అని అద్వైత్ని సిస్టర్స్ తీసుకుని వెళ్తూ ఉంటే వాళ్ళ వెనకే అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రద్ధ. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఎస్, వాహిని ఆంటీకి కాల్ చేసి వెంటనే విషయం చెప్పాలి. అయినా అద్వైత్ చనిపోవడం ఏంటి? నిజంగానే అద్వైత్ చనిపోయాడా లేక ఎవరైనా చంపేశారా అన్న అనుమానంతో చెమట్లు పట్టాయి మంజల్కి. వెంటనే తన ఫోన్ తీసి టకటకా వాహిని నెంబర్ టైప్ చేసి కాల్ చేసింది. ఏంటి ఇన్ని రోజుల తర్వాత మంజల్ కాల్ చేస్తోంది? ఏం జరిగింది? ఆ రోజు ఆ సంఘటన తర్వాత మళ్ళీ తన ఇంటికి రానేలేదు.
మరి ఒక్కసారిగా ఎందుకు కాల్ చేస్తోంది అన్న ఆలోచనలో మొదటిసారి ఫోన్ లిఫ్ట్ చేయలేదు వాహిని. రెండవసారి కూడా మంజల్ కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి హలో అన్న లోపలే అటు నుండి మంజల్ కంగారుగా ఏడుస్తూ మాట్లాడడం వినిపించింది. ఆంటీ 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 చాలా పెద్ద ఘోరం జరిగిపోయింది అన్న తడబాటుగా ఉన్న మంజల్ మాటలు అర్థం కాక క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టింది వాహిని. ఆంటీ నాకు భయంగా ఉంది, కనీసం శ్రద్ధ తనని చూడనివ్వటం లేదు కూడా, మీరు త్వరగా హాస్పిటల్కి రండి ఆంటీ అన్న మాటలు విన్న వాహినికి ఇంకా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఏమంటున్నావు మంజల్, అద్వైత్ చనిపోవడం ఏంటి? శ్రద్ధ అక్కడ ఎవరిని చూడనివ్వకుండా ఉండడం ఏంటి? వివరంగా చెప్పు అంటూ కన్ఫ్యూజింగ్గా అడిగారు వాహిని. ఆంటీ అన్ని వివరాలు మాట్లాడుకునేంత సమయం లేదు, దయచేసి మీరు హాస్పిటల్కి వెంటనే రండి అని హాస్పిటల్ అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేసింది మంజల్. హడావిడిగా బయలుదేరుతున్న వాహినిని చూసి విషయం తెలుసుకున్న అశోక్ కూడా తనతో పాటే హాస్పిటల్కి బయలుదేరాడు. అప్పటికే ఏడ్చి ఏడ్చి కళ్ళు పీక్కుపోయి ఎర్రబడిన ముఖంతో నీరసంగా కళావిహీనంగా తయారైంది శ్రద్ధ. దూరంగా కూర్చుని అద్వైతిని ఒక్కసారైనా చూడాలి అన్న ఆతృతతో ఉంది మంజల్. వాహిని రాగానే అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా హత్తుకుంది శ్రద్ధ. శ్రద్ధ ఏమైంది? నేను విన్న సంగతి నిజమేనా? అద్వైత్ చనిపోయాడా? అసలు ఏంటిదంతా? ఎలా జరిగింది అన్న వాహిని మాటలకు వెక్కుతూ అవునమ్మా, తనకు యాక్సిడెంట్ జరిగిందంట అని తనకు విషయం తెలిసిన దగ్గర నుండి ఇప్పటి వరకు అయిందంతా వివరంగా చెప్పింది. శ్రద్ధ జరిగిన వివరాలన్నీ చెబుతూ ఉంటే అశోక్ ముఖం కొంచెం కొంచెంగా వెయ్యి వోల్ట్ల బల్బులా వెలిగిపోవటం మొదలైంది. మనసులో సంతోషంతో గంతులు వేస్తున్నాడు. యాహూ అంటే ఇకపై అద్వైత్ అనే పీడ విరగడైనట్లే. ఏ కాలో కన్నో పోయి ఉంటే ఖచ్చితంగా శ్రద్ధ వాడిని అట్టి పెట్టుకుని నన్ను విడిచిపెట్టేసేది. దేవుడి దయవల్ల ప్రాణాలే పోగొట్టుకున్నాడు కాబట్టి ఇకపై శ్రద్ధకు నేను తప్ప వేరొక దిక్కే లేదు. అరే అశోక్, నువ్వు ఖచ్చితంగా ఏ జన్మలోనూ బంగారు పువ్వులతో పూజించావురా భగవంతుడిని అని మనసులోనే ఆనందపడ్డాడు. ఓ my God, అదెలా సాధ్యం? అయినా తను అసలు ఎక్కడున్నాడు? నేను వెంటనే చూడాలి అన్న వాహినితో, లేదమ్మా తనని చూడ్డానికి కుదరదు అన్న శ్రద్ధ మాటలకు అయోమయంగా చూసింది వాహిని. తనని పంచనామాకు తీసుకుని వెళ్ళారమ్మా అని గట్టిగా తల్లిని పట్టుకుని ఏడవటం మొదలుపెట్టింది శ్రద్ధ. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. హలో బంగారాలు, ఎలా ఉన్నారు? తర్వాత ఎపిసోడ్స్ రావాలంటే ఎపిసోడ్కి కామెంట్స్ బాగా రావాలి, మరి ఇచ్చేస్తారు కదూ. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంటే then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.